అంతా మనమంచికే, అంతా మనమంచికే అని చిన్నప్పటి నుంచి మనం వింటూనే ఉన్నాం. అయితే ఈ నానుడి యొక్క యథార్థ స్వరూపాన్ని తెలుసుకోగలగటమే ఆధ్యాత్మికత. అంతా మనమంచికే అని విన్నాం, కానీ మరి నాకే ఎందుకు చెడు జరుగుతోంది అని అనుకున్నప్పుడు మనం ఆధ్యాత్మికత లేని ప్రాపంచికతలో ఉన్నామన్నమాట. ఎప్పుడైతే మన కంటికి కనబడే ప్రాపంచికతలో కంటికి కనబడని ఆధ్యాత్మికత ప్రవేశిస్తుందో అప్పుడు మనకు యథార్థం అన్నది యథార్థంగా అనుభూతిలోకి వస్తుంది. అవును, నిజమే, అంతా మన మంచికే అని. ఆధ్యాత్మికతలో ప్రవేశించినప్పుడే జరిగినదంతా మన మంచికే అని, ప్రస్తుతం జరుగుతున్నది కూడా మన మంచికే అని, మరి భవిష్యత్తులో జరగబోయేది కూడా మంచికే అని, సృష్టి అంతా మన మంచికే ఉండి తీరుతుంది అని అర్థమవుతుంది. ఎవరికి వారే యమునా తీరే అన్నది అనుభవాత్మకంగా తెలుసుకోగలగాలి. అదే ఆధ్యాత్మికత. ఎవరూ మనల్ని చెయ్యి పట్టుకుని నడిపించజాలరు. ఎవరికి వారే వారి వారి సొంత బుద్ధిని ఉపయోగించి స్వీయ వివేకాన్ని వాడుకుని ఆధ్యాత్మికతలో ప్రవేశించగలగాలి, ప్రవేశించాలి. అందుకోసం ప్రతి ఒక్కరూ వ్యక్తిగతంగా ఇతోధికంగా ధ్యానం చెయ్యాల్సిందే. అంతా మనమంచికే జరిగింది గతంలో, ప్రస్తుతంలో, వర్తమానంలో జరుగుతున్నది అంతా మంచే. మరి జరగబోయేది అంతాను ఇంకా మహామంచియే. ఓం తత్సత్. బ్రహ్మర్షి పత్రీజీ.